నమస్కారం, నేను doctor S V Subramanyam, senior consultant nephrologist. Kidney మార్పిడి అనగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ న్యూస్ పేపర్లో, టీవీ ఛానల్స్లో మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న పేషెంట్స్ నుంచి వార్తలు వస్తూ ఉంటాయి. కానీ మనం ఇప్పుడు దాకా blood group matching kidney transplantation గురించి వినుంటాం. అనగా blood group of the kidney donor, ఎవరైతే అవయవదానం చేస్తారో వాళ్ళ బ్లడ్ గ్రూపు, ఎవరైతే కిడ్నీ తీసుకుంటారో, రిసీవ్ చేసుకుంటారో వాళ్ళ బ్లడ్ గ్రూపు కలియాలి, లేకపోతే మ్యాచ్ అవ్వాలి. అనగా ఓ గ్రూప్ అయినా అవ్వాలి, లేకపోతే పేషెంట్ తాలూకు గ్రూప్ అయినా అవ్వాలి అని మనం వినుంటాం. కానీ ఇప్పుడు రోజుల్లో మనం వేరే విధానాలు, ఆధునిక విధానాలతో ద్వారా మనం బ్లడ్ గ్రూప్ మ్యాచింగ్ లేకపోయినా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవచ్చు. ఆ ఫీల్డ్లో TX Hospitals చాలా ముందు స్థాయిలో ఉంది, చాలా ప్రాముఖ్యత పొందింది. మేము మీ అందరికీ ఈ శుభవార్త ఇవ్వడానికి ఇవాళ వచ్చాం. బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వకపోయినా మీరు వెనక పడద్దు. ఎవరైనా ఫ్యామిలీ మెంబర్ డొనేట్ చేయడానికి రెడీగా ఉన్నారంటే మాకు బ్లడ్ గ్రూప్ మ్యాచ్ లేకపోయినా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసి మీకు లాభపరమైన సక్సెస్ఫుల్ లైఫ్ అందిస్తాం. మేము చాలా ముందుకి ఈ ఫీల్డ్లో ప్రోగ్రెస్ అయ్యాం. Thank you so much.